గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, జనరల్గా మనము ఎలా ఉద్భవించాము, తల్లిగా గర్భంలో ఎలా మనము ప్రవేశించాము, ఆ తర్వాత ఏ నెలలో ఏమేమి వస్తుంది, తర్వాత బయటపడ్డ తర్వాత ఎలా ఎదుగుతున్నాడు, ఈ ప్రపంచ మాయ ఎలా తెలియకుండానే మనము ఆ మమకారంలో పడి ఒకరినొకరు బాధ పెడుతున్నామో ఈ ఈరోజు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం, కొంచెం విచారణ చేద్దాం దాని గురించి. వేమన గారి పద్యం ఇది చాలా సీస పద్యం, పెద్దగా ఉంటుంది. తల్లిదండ్రి చేరి తనురతి స్వల్పగా రాగంబు మించును రమ్యముగను ఐదు నాళ్ల కది నామ్లంబుదయును చేర్చి గల్పినట్లు చెలుగుచుండు పదివారముల కది గట్టి పడయుండి ఎండమౌ నెలకు పదే నింట నిండుగాను నెలకును శిరముద నెనయ నెరదిగాని పదకరంబులు రెండు పద్ధతీయగు నొనరమూట నొదర మొనర నాలుగో ఇంటను నడుము పాశ్యంబులు నడరచుండు ఐదవ నెల కవయవాలల్లును ఆరుకు నేత్రంబులమరుసరిగా ఏడవ నెల జీవమెచ్చుగా ప్రభవించు నెనమిది జ్ఞానంబు నెనసియుండు తొమ్మిదవ నెలలోన తొడరి జ్ఞానం గొలుగు తొలగ తన పూర్వ దుఃఖమెల్ల పది నెలలకును పిండ పరిపూర్ణమై ధర బుట్టి తాను బుద్ధి మర్చి మంచములన బడి తన మూత్ర మలములందు బొర్లుచున్నట్టి ఆమావి పుట్టువులకు గతులు కల్పించి వారుని కరుణ చూచి వెతలు తీర్చుచు వేమన విశ్వమందు. ఈ పద్యం ఏంటంటే దీన్ని పిండోత్పత్తి పద్యం అంటారు. పద్యం అర్థం భావం ఏంటంటే, అన్యోన్యంగా దంపతులు తల్లి తల్లిదండ్రి ఇంకా పిల్లలు పుట్టక ముందుకు కొత్తగా లగ్నం చేసుకున్న వాళ్ళు కొత్త దంపతులు అన్యోన్యంగా సంసారం చేస్తూ ఒకరికొకరు ప్రేమతో ఉండి రతిలో పాల్గొని ఆ సుఖంగా ఉన్నప్పుడు ద తదనంతరము గర్భం ఎలా ధరిస్తుంది అని చెప్పటం జరుగుతుంది. ఆ గర్భం ధరించిన తర్వాత తర్వాత పిండము ఐదు ఐదు రోజులకు అది గర్భం ధరించిన తర్వాత ఐదు రోజులకు ఇట్లా బుడగలాగా ఉంటుందంట లోపట, అండం లోపట. పది రోజులకు అది గట్టి పడుతుందంట కొంచెం, అదే ఆ బుడగని గట్టి పడుతుంది. ఏదైతే ముట్టు అంటారు కదా, ఆ ఇంద్రియం శుక్ల శోణితము విష్ణు శోణితం మిశ్రితం అయిపోయి ఇవన్నీ మీకు తెలిసినటువంటి విషయాలే. అది పది రోజులకు గట్టి పడుతుంది. ఒక రోజుకి ఒక నెల రోజుకి అది ఒక చిన్న ఆకారం లాగా ఆ ముద్దనే పెరిగి ఒక ఆకారం లాగా ఏర్పడుతుంది అన్నట్టు. అంటే తలకాయ గిట్ట ఏం పెద్దగా కనపడదు కానీ ఒక ముద్ద అలా చిన్నగా అలా పెరిగి ఒక ఆకారం లాగా, మానవ ఆకారం లాగా అలా కనపడుతుంది అన్నట్టు.
నాలుగో నెల రాగానే అలా అలా పెద్ద పెరుగుతూ నాలుగో నెలకు ఈ నడుము పాశంబులు అన్నీ కూడా కనపడుతుంటాయి, తల అట్లా అట్రాక్షన్ లాగా కనపడుతూ ఉంటుంది అన్నట్టు. దాని తర్వాత ఐదో నెలకు అవయవాలు అన్నీ కనపడుతాయి దాంట్లో, అదే పెద్దగా అవుతుంది అన్నట్టు. అలా అలా పెద్దగా అవుతుంది అది. అలా పెద్దగా అవుతూ ఐదో నెలకు అవయవాలన్నీ కూడా అది మనకు ఏర్పడుతూ ఉన్నాయి అన్నట్టు. దాని తర్వాత ఆరో నెల రాగానే దానికి ఆ కండ్లు ఏర్పడుతున్నాయి అన్నట్టు. ఆ కండ్లు వస్తున్నాయి దానికి ఆరో నెల రాగానే. ఏడో నెల జీవమెచ్చుగా ప్రభవించు, ఏడో నెల రాగానే దానికి జీవం వస్తుంది అన్నట్టు. ఆ జీవము రాగానే ఆ శ్వాస తీసుకుంటుంది. ఆ ఏడో నెలలో కూడా అది శ్వాస తీసుకుంటుంది అన్నట్టు. దాని తర్వాత ఎనిమిదో నెల రాగానే ఆ పూర్వజ్ఞానం ఉంటుంది అన్నట్టు దానికి, ఆ శిశువుకి ఆ పూర్వజ్ఞానం అలా వస్తూ ఎనిమిదో నెల రాగానే అది పూర్వజ్ఞానం ఉంటుంది. దాని తర్వాత తొమ్మిదో నెల రాగానే అది పూర్వజ్ఞానం ఉంటుంది కదా, అదంతా దుఃఖపడుతుంది అన్నట్టు. నేను గత జన్మలో ఎన్నెన్నో నా స్వార్థం గురించి నా భార్య పిల్లలు నా స సమస్తం నేను సుఖంగా ఉండాలని, నేను పెద్దగా ఉండాలని ఇవన్నీ ఆలోచనతోటి ఎన్నెన్నో ఇతరులకు ఇబ్బంది పడి అవన్నీ పాపాలన్నీ నేను మూటగట్టుకొని నేను సంపాదించినటువంటి ఆస్తి అంతా అక్కడనే వదిలేసేసి భార్య పిల్లలు అదే సర్వస్వం అనుకున్నాను. సర్వస్వం అంతా ఒక చిల్లి గవ్వను కూడా తీసుకోకుండా నేను ఆ చేసినటువంటి పాపాలు మూట కట్టుకొని మళ్ళీ వచ్చింది తండ్రి. ఆ పూర్వజ్ఞానం టోటల్గా తొమ్మిదవ నెలలోన ఆ శిశువుకు తెలియబడుతుంది అన్నట్టు, బాధపడుతుంది. ఓ పరమాత్మ, ఓ పరంధామ, నన్ను తొందరగా బయటపడే, నేను బయటపడ్డ తర్వాత ప్రతి నిమిషం ప్రతి సెకండు నిన్నే ధ్యానం చేస్తూ ఇంకా నేను అన్యమైనటువంటిది ఈ ప్రపంచం అడుగడుగున మాయ ఉంది కనుక నేను ఆ మాయను దాటి నిన్నే చేరుతాను తండ్రి. గత జన్మలో నేను అన్ని మాయలో పడి ఉన్నాను, ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమవుతుందని మొరపెట్టుకుంటూ ఉంటుంది ఆ శిశువు. అప్పుడప్పుడు ఆ చిన్న చిన్న క్రిమి క్యూటికలు కుడుతూ ఉంటాయి అన్నట్టు లోపల సూక్ష్మ జంతువులు కణాలు అవి అవి తట్టుకోలేక శ్రోధ పడిపోయి మళ్ళీ లేవటము, బయట రాలేక తాళలేక చీ చీకటి గుహలో అలా బాధపడుతూ ఉంటాడు శిశువు. అప్పుడు పది నెలలు ఒక గాలి కొట్టి బయట వచ్చిన తర్వాత అక్కడ అలా చేస్తూ ఉంటారు అన్నట్టు. దాని తర్వాత బయట వచ్చినాక శుభ్రంగా కడిగి వాళ్ళు నర్సులు వాళ్ళంతా కడిగి శుభ్రంగా చేసి అప్పుడు పాలు తాపటం ఇవన్నీ గత జన్మలో చేసినటువంటి పాపాలన్నీ కూడా ఆ సిమ్ములో ఉంటాయి అన్నట్టు. ఫోన్ సిమ్ములో ఎలా ఉంటాయో అలా ఈయనే అకౌంట్లో ఉంటాయి. అవి చిన్న శిశువు కాబట్టి అది రిలే కాదు, అలా ఉంటుంది అన్నట్టు. ఒక ఇత్తులో చెట్టు ఏ విధంగా ఉందో అది భూమిలో పెడితే పగిలిపోయి బయట చెట్టు ఏ విధంగా అంకురిస్తుందో ఈ ఈ శిశువు కూడా పెరిగిన కొద్దీ గత జన్మ సారం అందిస్తూ ఉంటుంది అన్నట్టు. ఇదంతా కూడా మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే దాని తర్వాత ఆట స్కూల్ వేసినప్పుడు ఆటపాటలందు స్కూల్ పోవటం అదే నాలెడ్జ్ ఉంటుంది. అలా ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటూ ఉంటారు. దాని తర్వాత ఆ యవ్వన స్కూల్ పోయిన తర్వాత స్కూల్ అంతా కంప్లీట్ అయిపోయి కాలేజ్ కంప్లీట్ అయిన తర్వాత యవ్వన దశలో లగ్గం చేసుకొని దాని తర్వాత సంసారం అని ఇంక ఇంతకన్నా మించింది ఒక్కటి ఒక్కటి అలా చూసుకుంటూ తర్వాత వృద్ధాప్యం ఆవరించి చనిపోతూ ఉన్నాడు మనిషి. ఇది వేమన గారు చెప్పినటువంటి ఈ జనన మరణ చక్రాలు కూడా మళ్ళీ తల్లి గర్భంలో బాధపడి నేను ప్రతి నిమిషం ప్రతి సెకండ్ ధ్యానం చేస్తా అనే సంగతి మర్చిపోయి మళ్ళా ప్రపంచ వ్యాహంలో పడి ఇంకా కొట్టుమిట్టాడుతూ మళ్ళీ సుఖ దుఃఖాల నిలయమైపోయి మళ్ళీ పాపాలు సంపాదించుకొని వెళ్ళిపోవటం జరుగుతుంది. ప్రతిసారి ఇలానే జరుగుతుంది అన్నట్టు ప్రతి మనిషికి. ఇంకా కొంచెం మళ్ళీ ఇంకా సంసారంలో డిస్కషన్ చేద్దాం. ఇంకా ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఎందుకు ఇలా అవుతుంది, డౌన్ అవుతుంది, లైటింగ్ సేమ్ ఉందిగా, రన్నింగ్లోనే ఉంది అది. కనుక ఇవన్నీ కూడా ప్రతిదీ మనం మర్చిపోతున్నాం కాబట్టి మళ్ళీ పదే పదే అదే తప్పులు చేస్తున్నాం. ఇప్పుడు జనరల్గా సంసారంలో ఉంటూ ఒకరినొకరు, ఇప్పుడు ఆడవాళ్ళే ఉన్నారు, వాళ్ళ వాళ్ళు చిన్నప్పుడు స్కూల్కి పోయి పెద్దగా అయిపోయి ఎవరిని దశలో లగ్గం చేసుకున్న తర్వాత అత్తగారి ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు అత్తగారు చూసి కూడా జర గ్రిప్లో పెట్టుకోవాలని చూస్తుంది. అత్తగారు సీనియర్ అయిపోయింది కదా, ఆమె ఏం చేస్తుందంటే కోడల్ని గ్రిప్లో పెట్టుకోవాలి ఇష్టానుసారంగా, అంటే మనం చెప్పినట్టే వినాలి అనే భావంతో చాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ కొడుకు కూడా భార్య సైడే ఉంటూ తల్లిని కూడా బాధ పెట్టకుండా ఇద్దరు సైడ్లో ఉంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఎవరికి అధిక అత్త అధికారం ఉందనుకో అత్త చెలాయిస్తూ ఉంటుంది. అది తెలియదు, ఒక భ్రమ, ఒక మాయ, ఒక నేననే ఒక గర్వం ఉంటుంది. ఈ ఇంటికి పెద్ద నేనే, నేను చెప్పినట్టు వినాలి, నువ్వు చెప్పినట్టు వింటానా నేను, ఆ భావన అంతా కూడా అజ్ఞానానికి సంబంధించింది. అది తెలుసుకోలేకపోతున్నారు. ఆ అత్తగారు కొంత ఒక్కొక్క ఇంట్లో అత్తగారిదే నడుస్తుంటుంది, కోడలు కొత్తగా వచ్చింది కాబట్టి మౌనంగా ఉంటుంది, ఈమెమో తక్కువ అలా చూస్తూ ఉంటుంది అన్నట్టు. తర్వాత కొన్ని రోజులు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అయినాక పిల్లలు పెద్దగా అయిపోయిన తర్వాత ఈ కోడలు కోడలు చేతికి వస్తుంది అధికారం. అప్పుడు ఆమె కొంచెం వృద్ధాప్యం రాగానే ఆమె అప్పుడు చెల్ల అధికారం చెల్లించినటువంటి అత్తగారికి ఈమె ఆల్రెడీ కళ్ళారా చూసింది కాబట్టి ఈమె అధికారం వచ్చింది. అప్పుడు సమస్తం ఈమె చేతుల మీద నడుస్తుంది కనుక ఈమె మరి తల్లిగారిలాగా చూస్తుందా? చూడదు అత్తగారిని. నన్ను ఈ విధంగా ఇష్టానుసారంగా చేసినావా, ఇప్పుడు నా అధికారం ఉంది, నేను చెప్పినట్టు నువ్వు మూలకు వాడి ఉండని ఇలా కోడలు కూడా అత్తగారి పైన ఫైర్ అవుతూ ఉంటుంది అన్నట్టు. మరి ఆలోచన చేయదు, ఈమెకు కూడా పిల్లలు పుడతారు, తర్వాత ఈమెకు ఒక కోడలు వస్తుందన్న భావన కూడా మర్చిపోయి నాకు చేసింది కదా నేను నేను కూడా చేస్తాననే భావ, ఇదంతా ఒక మాయ అన్నట్టు. ఇది తెలుసుకోవడం చాలా కష్టమైనది. ఇది తెలుసుకోవాలంటే చాలా జ్ఞానం అవసరమైంది. ఎందుకంటే ప్రతిదీ అంత మాయ మనకు మనసు తెలియకుండా చేస్తుంది, పరిగెడుతూ ఉంది కాబట్టి ఆమె చేసింది నేను చేయాలి, ఇదే అరే అంటే ఒరే అనాలి అని ఇలా ఈమె సాధిస్తూ ఉంటుంది. అత్తగారు అప్పుడు ఉన్నప్పుడు ఆమె ఆమె జోస్లో ఆమె చేస్తూ ఉంది. ఆ అత్తగారు కూడా కోడలు ఉన్నప్పుడు ఆమె ననిగే ఉంది. ఆమె ముసలితనంగా అయినాక ఈమె కూడా అత్తగారు అయిపోయి ఈమె ఇష్టానుసారంగా చెల్లించినటువంటిది. ఇప్పుడు ఈ కోడలు కూడా అలా ఇది పరిపాటిగా జరుగుతుంది. దీనివల్ల ఎవ్వరికి లాభం లేదు, నష్టం తప్ప. నేను చెప్పిందే వినాలనే భావన చాలా చెడ్డది అన్నట్టు. అది మనల్ని మనం ఎలా ప్రేమిస్తున్నామో ఇతరులను అలా ప్రేమించాలి. ఇక్కడ కొంచెం మార్పు తెచ్చుకోవాలంటే ఏ ఏ కోడలైనా కానీ కోడలు యొక్క తల్లిని ఎలా ప్రేమిస్తుంది, కన్న తల్లిని చాలా బాగా ప్రేమిస్తుంది కదా, అదే అత్తగారిని కూడా అలా ప్రేమించాలి. అప్పుడే మీకు భేదభావాలు పోతాయి. ఇంకా ఎవరి మీద ఇప్పుడు తల్లి మీద ఏం సాధిస్తారు ఎవరు అయినా కానీ, ప్రేమభావం ఉంటుంది కదా. తల్లి కూడా బిడ్డ పైన ఏం సాధిస్తుంది, తల్లి బిడ్డల సంబంధం ఎలా ఉంటుంది, అసలు వాళ్ళ కొట్లాటలే ఉండే అన్నట్టు, ఒకరినొకరు అన్యోన్యంగా ఉంటారు. అదేవిధంగా ఆ భావన చేయాలి మనం. అత్తగారిని కూడా తల్లిలాగా చూడాలి. ఒకవేళ అత్తగారు మనకు చూడలేదు, బిడ్డలాగా చూడలేదు, చూడకపోతే ఎవరి కర్మ వాళ్ళు వెంబడి ఉంటుంది. ఆమె ఆమె ఆచరణ అలా చేసింది కాబట్టి ఆమెకు ఆమె ఫలితం అలా వస్తుంది. నీ కర్తవ్యం ఏంది, నువ్వు తల్లిలాగా చూడు, నీకు ఆ భావన వస్తుంది. కనుక నువ్వు తల్లిలాగా చూడాలి, ఆమె బిడ్డలాగా చూడాలి. అప్పుడు అన్యోన్యమైనటువంటి స్థితి లక్షణాలు మనకు చేరుతూ ఉంటాయి అన్నట్టు. కనుక అందరూ కూడా అర్థం చేసుకొని, ఒకరికొకరు అర్థం చేసుకొని కొట్లాటలు లేకుండా నిశ్చలంగా ఉంటే బాగుంటుంది అని సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.